Hi, hello, welcome to E96 entertainment. నేను మీ సౌమ్య. ప్రస్తుతం ఆర్టీసీ ప్రవేశపెట్టిన ఫ్రీ బస్ పథకం చాలామందికి ఎఫెక్ట్ పడింది. దానివల్ల ఆటో డ్రైవర్లు చాలా నష్టపోతున్నామంటూ ర్యాలీలు చేశారు. వాళ్ళ యూనియన్ వాళ్ళు చాలా మంది మీడియాతో మాట్లాడారు, మాకు న్యాయం చేయాలి అంటూ. సో అదలా ఉంటే రీసెంట్గా ఒక ఆటో డ్రైవర్ హత్య చేసుకున్న విషయం మనకు తెలిసింది. ఇప్పుడు అది అలా ఉంటే ఈ ఫోటోలో కనిపిస్తున్న ఇతని పేరు నరేష్. తనకి 22 సంవత్సరాలు. నాచారంలో దుర్గారావు నగర్ కాలనీలో నివసించేవాడు. తనకి ఏమంత బాధ వచ్చింది అని మీరు అనుకుంటున్నారు. అసలు కదా ఇక్కడే ఉంది. ఈ ఫ్రీ బస్ ఎఫెక్ట్తో ఆటోల్లో దందా లేదని, డబ్బులుంటేనే ఏదైనా కూడా ఈ రోజుల్లో చేసుకోవచ్చు, కానీ నా దగ్గర డబ్బు లేక నా కుటుంబాన్ని ఎలా పోషించాలి అంటూ తన వేదన వ్యక్తం చేశాడు. అదే వేదనలో గురువారం రోజు తను ఆత్మహత్య చేసుకున్నాడు. ఉరేసుకొని తను ప్రాణాలు కోల్పోయాడు. ఇది తెలుసుకున్న పోలీసులు మృతదేహాన్ని వెంటనే పోస్ట్మార్టంకి పంపించారు. అక్కడ ఆరా తీస్తే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చెప్పిన నిజాలు, ఆర్టీసీ బస్సు వల్ల ఉపాధి లేక, ఇంట్లో డబ్బులు సరిపోక మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, అందుకే తను ఆత్మహత్య చేసుకున్నారు అని చెప్తూ వచ్చారు. సో మరి ఇలాంటి ఇప్పుడు ఇతనికి, నరేష్ అని ఈ వ్యక్తికి గవర్నమెంట్ నుంచి ఎంతో కొంత ఆర్థిక సాయం ఇవ్వాలని వారి కుటుంబ సభ్యులు కోరుతున్నారు. చూద్దాం మరి ఏం జరుగుతుందో.